ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని ఇరవై రెండు శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో యజ్ఞాదులను సక్రమంగా ఆచరించువారు స్వర్గమును పొంది అక్కడ పుణ్యము క్షయింపనంత వరకు ఉంటారని, ఆ తరువాత భూలోకమును జన్మిస్తారని, కోరికలు కోరువారికి భోగాభిలాషులకు లభించేటువంటిది జనన మరణములని, కాబట్టి జనన మరణములను తప్పించుకోవడానికి కోరికలు లేకుండటమే కామ విసర్జనమే విషయ వాంఛ రాహిత్యం అని చెప్పి తెలిపారు. ఇది ఒక ఉపాయంగా మనకు చెప్పారు. అయితే స్వర్గలోకం ఎటువంటిదంటే విశాలమైనదని, భోగానుభవములతో కూడిందని, పుణ్యక్షయం అవధి కాగలదని చెప్పి ముఖ్యంగా మనకు తెలియజేశారు. ఇక రాబోయేటువంటి ఈ ఇరవై రెండు శ్లోకంలో నిర్మల భక్తి యొక్క ఫలితమును వచించుతున్నారు. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏ జనాః ఏ జనులు, అనన్యాః ఇతర భావము లేని వారై, మాం నన్ను, చింతయంతః చింతించుచు, పర్యుపాసతే ఎడతెగక ధ్యానించుచున్నారో, తేషాం అట్టి నిత్యాభియుక్తానాం ఎల్లప్పుడూ నాయందే నిష్టగల వారి యొక్క యోగక్షేమం యోగక్షేమములను అహం నేను వహామి వహించుచున్నాను. ఎవరు ఇతర భావములు లేని వారై నన్ను గూర్చి చింతించుచు ఎడతెగక ధ్యానించుచున్నారో ఎల్లప్పుడూ నాయందే నిష్ట కలిగి ఉన్న అట్టి వారి యొక్క యోగక్షేమములను నేను వహించుచున్నాను. ఇది గీతలో చాలా ముఖ్యమైనటువంటి శ్లోకము. దాదాపు గీత యొక్క మధ్య భాగమును ఉండుట వలన ఇది గీత కుసుమమాలయందు లేక గీతా రత్నమాలయందు మధ్యమణి అయి హృదయస్థానం అలంకరించున్నది. భక్తులకు ఈ శ్లోకము ద్వారా భగవానుడు అభయపసంగినారు. నిరంతరము తాము పరమాత్మ చింతన చేయుచుండను తమ యొక్క అవసరమును తీర్చువారెవరైనా భక్తులు శంకించుదురేమో తలంచి ఆ పనిని నేనే వహించదనని భగవాను మనకు సెలవిచ్చారు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.